మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో కీలక మలుపు అయితే తిరుగుతుంది సార్. ముఖ్యంగా చూసుకుంటే ఇక లోతుగా దర్యాప్తు చేయాలని సునీత గారి తరపున లాయర్లు అయితే వాదిస్తున్నారు. ఎందుకంటే ఇక ఇది ఇప్పటికైతే ముందస్తు బెయిల్కి అయితే ఎవరైతే వెళ్ళారో వాళ్ళకి డిస్మిస్ చేసే అవకాశం ఉందని కూడా మనకు వస్తున్న సమాచారం. అసలు ఎలా చూడాలి సార్ ఇంక ఇది?
చాలా కాలం నుంచి వివేకానంద రెడ్డి కూతురు సునీత పోరాటం చేస్తున్నది మొత్తానికైతే ఒక చివరి దశకు వచ్చినట్టుగా కనిపిస్తుంది. సెప్టెంబర్ 9 నాడు పూర్తి స్థాయి జడ్జిమెంట్ వెలువరిస్తామని చెప్పి supreme court చెప్పడం జరిగింది. సునీత ప్రధాన డిమాండ్ ఏంటంటే ముందస్తు బెయిలు, అవినాష్ రెడ్డి ముందస్తు బెయిలు రద్దు చేయాలి, పూర్తి స్థాయి విచారణ పూర్తి చేయాలనేది. తన తరపు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా కూడా చాలా అంశాలను ప్రస్తావించడం జరిగింది. చాలామంది సాక్షులను భయపెడుతున్నారు, సాక్షులను కోర్టుకు రాకుండా చూస్తున్నారు. ముందుగా అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేసినట్టయితేనే ఈ కేసు కొలిక్కి వచ్చే అవకాశం ఉందనేది మొదటి నుంచి కూడా వాదన వినిపిస్తుంది. దానికోసం సునీత చాలా కాలం నుంచి పోరాడుతూనే ఉంది. ఇప్పుడు ఆసక్తికరంగా ఏంటంటే సిబిఐ తరపు న్యాయవాది కూడా అవినాష్ రెడ్డి ముందస్తు బెయిల్ను రద్దు చేయాల్సిందే అని చెప్పి సిబిఐ తరపున న్యాయవాది కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ సిద్ధార్థ లూథ్రా చాలా అంశాలని వెలుగులోకి తీసుకురావడం జరిగింది. అసలు దీనికి సంబంధించి హత్యకు సంబంధించి ముందుగా ఏ విధంగా దాన్ని చిత్రీకరించారు, ముందుగా గుండెపోటు అని చెప్పడం జరిగింది, దాని తర్వాత దాన్ని హత్యగా చెప్పడం జరిగింది, ఆ కత్తిపోట్లు చూడడం జరిగింది, గొడ్డలి పోట్లు చూడడం జరిగింది. ఇవన్నీ వచ్చింది అంటే అక్కడ హత్య చేసిన దగ్గర నుంచే దాన్ని మభ్యపెట్టే ప్రయత్నం, దానికి బయటికి రాకుండా చేసే ప్రయత్నం చేయడం జరిగింది. అవినాష్ రెడ్డి కర్త కర్మ క్రియ మొత్తం కూడా తాను మాస్టర్ మైండ్ తోటే ఇదంతా చేయించాడని చెప్పి సిద్ధార్థ లూథ్రా supreme court కు విన్నవించడం జరిగింది. దాంతో సిబిఐ న్యాయవాది కూడా దాంతో ఏకీభవించడం జరిగింది. అవినాష్ రెడ్డిని కనుక బెయిల్ రద్దు చేసినట్టయితే మరింత సమాచారం వచ్చే అవకాశం ఉందని చెప్పి సెప్టెంబర్ 9కి ఈ కేసును వాయిదా వేయడం జరిగింది. ఆ రోజు పూర్తి స్థాయి జడ్జిమెంట్ ఇస్తాం. అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయడంతో పాటుగా తను ఏదైతే సునీత కోరుకుంటుందో మిగతా ఎవరైతే నిందితులు ఉన్నారో అందులో పాల్గొన్న వాళ్ళు వాళ్ళందరి బెయిల్ రద్దు చేసినట్టయితే పూర్తిగా ఒక కేసు కొలిక్కి వచ్చే అవకాశం ఉందని చెప్పి మొదటి నుంచి సునీత కోరుకుంటుందో దానికి సంబంధించి ఇప్పుడు ఒక కొలిక్కి వచ్చినట్టుగా కనిపిస్తుంది. అందుకు అనుగుణంగానే వాదనలు జరిగినట్టుగా మనకు కనిపిస్తుంది. ఖచ్చితంగా కూడా ఇంతకాలం సునీత ఎప్పటి నుంచి అయితే పోరాడుతుందో ఆ పోరాటం అయితే ఒక కొలిక్కి వచ్చినట్టు కనిపిస్తుంది. ఖచ్చితంగా సెప్టెంబర్ 9 నాడు అయితే ఖచ్చితంగా సునీతకు వరకు అంటే ఇప్పటికిప్పుడే కేసుకు సంబంధించి తేలకపోయినప్పటికీ అవినాష్ రెడ్డి బెయిల్కు సంబంధించి కీలకమైన తీర్పు వచ్చే అవకాశాలు అయితే మనకు కనిపిస్తుంది.
మరి ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే ఇక అవినాష్ రెడ్డిని పిలిపించి విచారణకి ఇక ఆయన నిజాలు ఒప్పుకుంటాడా లేదా, ఇక ఏం జరగబోతుంది అవినాష్ రెడ్డి విషయంలో అంటే ఏం చెప్తారు సార్?
అవినాష్ రెడ్డి విషయం చూసుకున్నట్టయితే మొదటి నుంచి కూడా సిబిఐ నుంచి తప్పించుకుని తిరుగుతున్న సందర్భాన్ని చూడొచ్చు. సిబిఐ వాళ్ళు ఎప్పుడు నోటీసులు పంపించినా వ్యక్తిగత కారణాలు, ఆరోగ్య కారణాలు ఇవన్నీ కూడా చెప్తూ చెప్తూ ముందస్తు బెయిలు, కోర్టులు ఒకవైపు కోర్టులతో సహాయం తీసుకుంటూ మరొకవైపు మభ్య పెడుతూ ఏదో విధంగా అరెస్ట్ కాకుండా ఇంతకాలం తప్పించుకు తిరగలిగారు. కానీ ఇప్పుడు supreme court ఈ విధమైన వ్యాఖ్యలు చేసిన తర్వాత విస్తృతంగా చర్చించాలని కూడా, విస్తృతంగా దీని మీద సమీక్షించాలని కూడా, విస్తృతంగా దీనిపై అని సిద్ధార్థులు చెప్పడం జరిగింది. అంటే ఈ కేసు కొలిక్కి తీసుకురావడానికి ఏ విధమైన అంశాలు ఉన్నాయో వాటన్నిటి కూడా ప్రస్తావించడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఇప్పుడు విచారించింది ధర్మాసనం విచారించడం జరిగింది. వాళ్ళు దీని ప్రకారం సెప్టెంబర్ 9 నాడు ఇచ్చే జడ్జిమెంట్ ఆధారంగానే సిబిఐ యాక్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇక అవినాష్ రెడ్డి తప్పించుకునే అవకాశం అయితే లేదు. ఇంతకాలం తప్పించుకుంటూ వచ్చి నాకు సంబంధం లేదు. ఒక దశలో జగన్మోహన్ రెడ్డి ఏదైతే ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆ కేసును సునీత మీద, వాళ్ళ భర్త మీద కూడా తోసే ప్రయత్నాలు కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ అవినాష్ రెడ్డి బెదిరింపులకు పాల్పడుతున్నాడు, ఎవరైతే సాక్షులను బెదిరిస్తున్నాడు. గతంలో గంగిరెడ్డి అనే వ్యక్తి కూడా తను నేనే హత్య చేశాను, నాకు అవినాష్ రెడ్డి ప్రోత్సహించారు, దీని వెనుక జగన్మోహన్ రెడ్డి కూడా ఉండొచ్చు అనేది ఒక అభిప్రాయం వచ్చిన నేపథ్యంలో అవినాష్ రెడ్డి అప్పటి నుంచి కూడా తప్పించుకుంటూ తిరుగుతున్నాడు. అవినాష్ రెడ్డితో పాటు వాళ్ళ తండ్రి అతను కూడా ఇందులో పాత్రధారులు అనేది కూడా సిబిఐ కొంతవరకు గుర్తించింది. కానీ అవినాష్ రెడ్డి దగ్గరికి వచ్చేటప్పటికి అప్పటికి వాళ్ళు కేసును ముందుకు తీసుకెళ్ళలేకపోయారు. కాబట్టి ఇప్పుడు సిబిఐ కూడా అవినాష్ రెడ్డి ముందస్తు బెయిలు రద్దు చేస్తేనే బాగుంటుందని చెప్పి supreme court కు విన్నవించడంతో ఖచ్చితంగా supreme court ఆ దిశగా తీర్పునిచ్చే అవకాశాలు అయితే మనకు.
ఇంకా ఎవరెవరు ఉన్నారు సార్ ఈ కేసులకు సంబంధించి?
ఈ కేసుకు సంబంధించి ముఖ్యంగా అవినాష్ రెడ్డికి సంబంధించిన అనుచరులు, వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు అంటే వాళ్ళ తండ్రితో పాటు ఈ రాజకీయ కక్షనే. ఎందుకంటే వివేకానంద రెడ్డి దాదాపుగా అంటే తెలుగు రాష్ట్రాల్లో పరిచయం ఉన్న వ్యక్తి, ఏదైతే రాజశేఖర రెడ్డికి తమ్మునిగా ఉన్నప్పటికీ ఎక్కడ కూడా పెద్దగా వివాదాస్పదంగా ఉన్న వ్యక్తిగా ఎక్కడా కనిపించలేదు. కానీ ఇప్పటి వరకు కూడా వివేకానంద రెడ్డిని ఎందుకు హత్య చేశారు, ఏ కారణాలతో హత్య చేశారు అనేది ఇప్పటి వరకు బయటికి రాలేదు. ఏదో ఫ్యాక్షన్ రాజకీయాలు ఉన్నాయి, ఫ్యాక్షన్ రాజకీయాలు ఉంటే ఫ్యాక్షన్ రాజకీయాల్లో హత్య చేశారని చెప్పుకోవడానికి మిగతా రాజకీయ నాయకులకు కొన్ని గతంలో చేసిన పనులు ఉంటాయి. కానీ అదే వివేకానంద రెడ్డికి ఈవెందో రాజశేఖర రెడ్డి కన్నా ఏదో కొంత ఫ్యాక్షన్ చరిత్ర వాళ్ళ నాన్న రాజారెడ్డికి ఫ్యాక్షన్ చరిత్ర, ఈవెన్ దో జగన్మోహన్ రెడ్డికి ఫ్యాక్షన్ చరిత్ర ఉన్నప్పటికీ వివేకానంద రెడ్డికి అలాంటి చరిత్ర లేకపోయినప్పటికీ చంపాల్సిన అవసరం ఏమొచ్చింది, ఎందుకు చంపారు అనే దాని మీద విస్తృతంగా ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో విచారణ కానీ సిబిఐ కూడా సేకరించలేకపోయింది. కాబట్టి ఖచ్చితంగా అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేసి విచారించినట్టయితేనే ఈ విషయాలన్నీ బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైతే లిక్కర్ స్కామ్కి సంబంధించి ఒకరిద్దరిని అరెస్ట్ చేసిన తర్వాత మిగతా 40 మంది వరకు ఏ విధంగా అయితే బయటపడ్డారో ఇక్కడ కూడా మరింత మంది తనకు సహకరించిన వారు, తను ప్లాన్ చేసిన వాళ్ళు, ఎందుకు చంపాలని అనుకున్నది, ఇవన్నీ కూడా అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తేనే సిబిఐ కానీ వాళ్ళు బయటకు తీసే వెలికి తీసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా సునీత కొంతవరకు విజయం సాధించినట్టుగా చెప్పొచ్చు. రేపు సెప్టెంబర్ 9th రోజు వచ్చే తీర్పు ఆధారంగా ఖచ్చితంగా ఈ కేసుని సిబిఐ కానీ ధర్మాసనాలు కానీ ఒక కొలిక్కి తీసుకొచ్చి సునీతకు న్యాయం చేసే అవకాశాలు అయితే ఇప్పుడు కొంతవరకు కనిపిస్తున్నాయని మనం చెప్పొచ్చు.
సో ఇదండి చూశారు కదా, ఇక వివేకానంద హత్య కేసులో ఇక కీలక మలుపు తిరుగుతుంది. ఇక వాళ్ళ కూతురు సునీత గారైతే న్యాయం పోరాటం చేస్తుంది. ఇక మా నాన్నగారికి న్యాయం జరగాలి అని చెప్పి ఆమె ఎంతవరకు పోరాటం చేస్తుందో చూస్తున్నారు ప్రజలు. ఇక తర్వాత ఏం జరుగుతుంది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you sir.
Thank you.